సాధారణంగా ఈ లగ్నంలో అంటే మేషలగ్నంలో జన్మించిన వారికి దీర్ఘాయువు, ఔదార్యము గల మనస్సు, ఏ కార్యము తలపెట్టినా తెలివిగా ధైర్య సాహసాలతో ప్రయాణిస్తారు. అయితే వీరు చాలా తెలివైన వారు, ఇతరులకు ఉపకారం చేసే స్వాభావికులు. వీరు తన తల్లి, భార్య, పిల్లల సుఖ సంతోషంతో జీవిస్తారు. తల్లి వైపు బంధువులు అనగా తల్లి కంటే చిన్న వయసులో ఉన్నవారు వీరికి సహాయ సహకారములు అందిస్తారు. అదేవిధంగా తల్లి కంటే చిన్నవారైన మేనమామతో సత్సంబంధాలు ఉండవు. సోదరులతో సంబంధ బాంధవ్యాలు సవ్యంగా ఉండవు. ఒకవేళ వారితో బాంధవ్యాలు పెంచుకుంటే కనుక వారి నుండి హానికరమైన పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది. వీరికి సానుకూలంగా ఉన్న వారితో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ప్రభుత్వానికి సహాయకులుగా ప్రభుత్వ ప్రతినిధులతో మరియు రాజకీయ నాయకులతో సత్సంబంధాలు ఉంటాయి. ముఖ్యంగా వీరికి విదేశీయులతో స్నేహ సంబంధాలు మరియు పరిశోధన శాఖలతో ప్రముఖులైన వ్యక్తులతో గల సంబంధాలు చాలా సంతోషకరంగా ఉంటాయి. అయితే ఈ లగ్నంలో జన్మించిన వారికి చంద్రుడు మృగశిర, చిత్త, ధనిష్ట జన్మ నక్షత్రముల వారికి తండ్రి ఆయుర్దాయానికి హాని కలుగును. లేక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి మొదలగు నక్ష జన్మ నక్షత్రముల వారికి తల్లికి ఆయుర్దాయం క్షీణించును మరియు తన సోదరులతో సంబంధ బాంధవ్యాలు విచ్ఛిన్నమగును. వీరికి చర్మం, నరములు, చెవులకు సంబంధించిన వ్యాధులు కలుగవచ్చు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ మొదలగు జన్మ నక్షత్రముల వారు కలత్రాధిపతితో వివాదములు లేకుండా అన్యోన్య దాంపత్య జీవితం పొందుతారు. వీరు భాగస్వామ్య వ్యాపారముల ద్వారా లాభాలు, సాహస కార్యములందు విజయం, రాజకీయ నాయకులతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. వీరు సహజంగానే తమకు ఉన్న స్థాయి కంటే ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎంతటి వారినైనా ధైర్యముగా తర్కించి గెలవగలరు. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర మొదలగు జన్మ నక్షత్రముల వారు ఆర్థిక వనరులు సమృద్ధిగా సమకూర్చుకోగలరు. కానీ ఆరోగ్యము వీరికి శత్రువుగా పరిగణిస్తుంది. ఒక్కొక్క సమయం నందు వీరికి ప్రాణహాని కూడా కలగవచ్చు. అందుగల కారణం శని ఈ లగ్నానికి బాధక స్థానాధిపతి కనుక. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర మొదలగు నక్షత్రముల వారికి లగ్నాధిపతి అయిన గ్రహము రెండు, మూడు, పది, పదకొండు స్థానములకు కారకుడైతే ఈ స్థితి గల వారు విదేశీయులతో సత్సంబంధాల వలన సామాజిక గౌరవ మర్యాదలు, మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు. మేషలగ్నంలో జన్మించిన వారికి లగ్నాధిపతి కుజుడు, చంద్రుడు, శుక్రుడు మరియు రవి మొదలగు వారు మృగశిర, చిత్త, ధనిష్ట, జ్యేష్ఠ, అశ్లేష, రేవతి ముఖ్యంగా.